Dharanikota Suyodhan గారు, మొదటగా మీతో ప్రారంభిద్దాం. తాజాగా మాజీ ఎస్ఐబి చీఫ్ ప్రభాకర్ రావు గారు కోర్టులో ఒక అఫిడవిట్ దాఖలు చేయడం జరిగింది. రెడ్ కార్నర్ నోటీసును విత్డ్రా చేసుకోవాలి, నేను కూడా KCR గారి బాధితున్నే, అకారణంగా నన్ను నల్గొండ ఎస్పీ నుండి ట్రాన్స్ఫర్ చేసి లూప్ లైన్లో చాలా కాలం పెట్టారు, నేను కూడా KCR గారి బాధితున్నే, సామాజిక వర్గాలు ఒకటైనంత మాత్రాన KCR గారి మధ్య నా మధ్య కెమిస్ట్రీ ఎట్లా వర్కౌట్ అవుతుందనేటటువంటి వాదనను కోర్టు ముందుకు తీసుకొచ్చారు. అంటే ఇది కొద్దిగా కాన్స్టిట్యూషనల్ పరంగా కానివ్వండి, స్టాట్యుటరీ పరంగా కానివ్వండి, వీళ్ళు కాంట్రడిక్షన్ క్రియేట్ చేయడానికి మాత్రం ఒక కుట్ర కొనసాగుతుందనేటటువంటి అంశం క్లియర్గా తెలిసిపోయింది. సుయోధన్ గారు ఎట్లా స్పందిస్తారు దీనిపై?
ఇప్పుడు thank you, ధన్యవాదాలు శ్రీశైలం అన్న. సో బేసికలీ మనం ఇక్కడ చూస్తే ఈయన స్టేట్మెంట్ కానీ ఈయన అఫిడవిట్ కానీ మనం రాధాకృష్ణ గారి స్టేట్మెంట్ తోటి కంపేర్ చేసి చూస్తే రెండిట్లోనూ మనకు తెలిసేది ఒకటి ఏమిటి, వీళ్ళు కలిసి పనిచేశారు. That means two heads are coming together. అంటే కాన్స్పిరసీ యాంగిల్ కి వాళ్ళు ఒక బేసిస్ ని ప్రొవైడ్ చేస్తున్నారు.
అవును,
సెకండ్ ఆస్పెక్ట్, ఇవన్నీ KCR గారితోటి తెలిసే చేశారని చెప్పి అప్పుడు మన స్టేట్మెంట్ లో రాధాకృష్ణరావు గారి స్టేట్మెంట్ లో మనం చూసాము.
ఎస్
ప్రణీత్ అనే ఎస్ఐ ఎలా హెల్ప్ చేశారు, చిన్న చిన్న పనులకు కూడా ప్రణీత పని కంప్లీట్ చేశాడా లేదా అనే పని కూడా డైరెక్ట్ గా సీఎం ఆఫీస్ నుంచి ఫోన్స్ వచ్చేవి, కనుక్కునేవి, అప్డేట్ ఉండేవి అని చెప్పి మనం ఆయన అఫిడవిట్ లో చదివాం. అదే విధంగా ఇప్పుడు కూడా మనకి డైరెక్ట్ గా స్టేట్మెంట్ ఇవ్వకపోయినా ఆయన అఫిడవిట్ త్రూ మనకి తెలియజేస్తుంది ఏమిటంటే, నేను ఒక్కడిని పని చేయలేదు, నేను KCR తో కుమ్మక్కై పని చేయలేదు, ఇష్టమై పని చేయలేదు అన్నారు, కానీ నేను ఈ పనులేవి చేయలేదని ఆయన రాయలా. సో మనకి వీటి త్రూ మనం ఒకవేళ ప్రిజమ్ ప్రెజ్యూమ్ చేసుకున్న ఒక డిడక్షన్ అని అంటారు కదా, డిడక్షన్ అనాలిసిస్ చేస్తే మనకి లభించేవి ఏమిటి? Three or four facts. One thing, ఒక కాన్స్పిరసీ అనేది ఉండింది. పై అధికారులకి తెలియచేసిన తర్వాతే అన్ని పనులు జరిగాయి. ఈయన నల్గొండకు ట్రాన్స్ఫర్ అయి ఉండొచ్చు, ఇప్పుడు నిజంగానే క్యాన్సర్ ట్రీట్మెంట్కి వెళ్ళి ఉండొచ్చు, ఏమన్నా జరిగి ఉండొచ్చు. కానీ ఆయన ఇన్వెస్టిగేషన్కి ఇప్పుడు డెఫినెట్గా సపోర్ట్ చేయగలుగుతారు అనే విషయం మనకు తెలుస్తుంది. సో ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం దాన్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్లి ఒకవేళ వాళ్ళ చేత కాకపోతే సిబిఐని ఇన్వాల్వ్ చేసి డెఫినెట్గా ఇన్వెస్టిగేట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. దాని నుంచి మనకు నిజం తీసుకొచ్చిన తర్వాత ఎవరెవరైతే ఇన్వాల్వ్ అయి ఉన్నారో, కమిషనరే ఇన్వాల్వ్ అయి ఉన్నారా, అప్పుడు మన డీసీపీ రాధాకృష్ణరావు గారు చెప్పినట్టుగా కమిషనర్ త్రూ అన్ని ఇన్ఫర్మేషన్స్ వచ్చేవి. వీళ్ళకి ముందే తెలిసి వీళ్ళు డైరెక్ట్ గా పనిచేస్తున్నా, వీళ్ళు వీళ్ళ సొంతంగా చేస్తున్నా కూడా all the activities were routed through the commissioner from the C M O. So ఒక వెరీ క్లియర్ నెక్సెస్ అనేది కనిపిస్తుంది మనకి, very clear coming together of heads. మనం లీగల్ పరంగా ఆలోచిస్తే కాన్స్పిరసీ డెఫినేషన్ పరంగా ఎవరన్నా సరే కొన్ని బ్రెయిన్స్ వచ్చి కలిసి పనిచేసాయా, ఆ పనిని మనం సక్సెస్ఫుల్ గా చేసుకోవడానికి ఎవరెవరి పాత్ర ఎంత ఉన్నది, ఆ పాయింట్స్ ఆఫ్ వ్యూలో మనం ఇన్వెస్టిగేట్ చేయొచ్చు. ఇంకొకటి రెడ్ కార్నర్ నోటీస్ గురించి డెఫినెట్ గా ఎవరైనా సరే రెడ్ కార్నర్ నోటీస్ వాళ్ళ పేరు మీద ఉంచుకోవడం ఇష్టపడరు. అది ఎందుకు ఏమిటి అనేది మనకి తెలిసే లోపల ఆయన అఫిడవిట్ you know file చేసుకున్నారు. So red corner notice issue చేయడం మూలానే మన ప్రభాకర్ రావు గారు వచ్చి ఇంతైనా కూడా సహకరించారు, లేకపోతే అది కూడా కుదరదు, కుదరకపోయేది కాదు. సో ఇప్పుడు మన నెక్స్ట్ స్టెప్స్ ఏం చేస్తారు ఏంటి అనేది మనం ఆసక్తికరంగా చూసుకోవాల్సిన పరిస్థితి. రెండోది, ఒకవేళ మనం ఇప్పుడు కనుక రాష్ట్ర ప్రభుత్వం కానీ నెక్స్ట్ స్టెప్ తీసుకోకపోయినా, కేంద్ర ప్రభుత్వాన్ని ఇన్వాల్వ్ చేయకపోయినా, సిబిఐకి ఆ కేసు హ్యాండ్ ఓవర్ చేయకపోయినా చాలా నష్టం కలుగుతుంది. Time is of the essence ఈ మ్యాటర్లో. Justice delayed is justice denied. మనం కనుక ఎంత డిలే చేస్తే వాళ్ళు అంత కన్స్పైర్ అయ్యి, ఎందుకంటే ఇందులో క్వశ్చన్స్ రేజ్ అయ్యింది ఒక ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి ఆఫీస్కి వాళ్ళ కుమారుడి మీద, ఒక ఐపీఎస్ ఆఫీసరు, ఒక కమిషనర్, అంటే చాలా సీనియర్ నేతల మీద, సీనియర్ బ్యూరోక్రాట్స్ మీద నేరారోపణలు నేర ఆరోపణలు ఉన్నాయి కాబట్టి ఆ ఆరోపణల్ని వీళ్ళు కూడా ఎంత తొందరగా వాళ్ళ మీద నుంచి వాళ్ళు తీసేసుకోగలిగితే అంత బాగుంటుంది. నిజంగా ఒకవేళ KCR గారు కానీ, వాళ్ళ అబ్బాయి కానీ, సీఎం గారు కానీ, బ్యూరోక్రాట్స్ కానీ, కమిషనర్ కానీ వాళ్ళ మీద ఎటువంటి ఆరోపణలు లేవని వాళ్ళు నమ్మితే వాళ్ళు కూడా సహకరించి అతి త్వరలో ఆ ఇన్వెస్టిగేషన్ ని కంప్లీట్ చేయాలని కోరాలి కోర్టు. అంతే తప్ప మాకు సంబంధం లేదని చెప్పి దూరంగా నించుని ఎట్లా మనం ఇన్వెస్టిగేషన్ నుంచి దూరంగా ఉండొచ్చు, ఎట్లా ఇన్వెస్టిగేషన్ జరగకుండా చూడొచ్చు అని చేస్తున్నారంటే మనం వాళ్ళ ఆలోచన కూడా చూడొచ్చు. వాళ్ళు డిఫెన్సివ్ ధోరణి ముందుకు చూపిస్తున్నారు తప్ప మేము చాలా పాజిటివ్, మాకేం ప్రాబ్లమ్స్ లేవు, మీరు ఎంత కావస్తే అంత ఇన్వెస్టిగేట్ చేసుకోండి అనే అనే స్టేట్మెంట్స్ కానీ అనేటువంటి ఒక యాక్షన్లో మనకి ఎక్కడ కనబడట్లేదు శ్రీశైలం.